నమస్తే, KATA NEWS స్వాగతం. నేను మీ కాటా ప్రసాద్. ఈ వీడియోలో మనం చర్చించుకోబోయే అంశం మనకి ఢిల్లీ నుంచి తాజాగా అందిన సమాచారం, చాలా విశ్వసనీయ సమాచారం. బిజెపి యొక్క స్టాండ్ ఆంధ్రప్రదేశ్లో ఏమిటి అనేది ఇప్పటికి ఈ వారం రోజులుగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ చర్చలో భాగంగా బిజెపి వైసీపీ కోసం టీడీపీని దెబ్బ కొట్టేందుకు కొంతమంది నాయకుల్ని దగ్గర చేర్చుకొని స్వయంగా ముందుకెళ్ళబోతుందని, లేదా టిడిపి జనసేన పొత్తుని బ్రేక్ చేసేసి పవన్ కళ్యాణ్ తన వైపు లాక్కుంటుందని, ఇలా రకరకాల వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. అదేవిధంగా ముద్రగడ పద్మనాభం బీజేపీలో చేరతాడని చెప్పి ఇలా రకరకాల వార్తలు విపరీతంగా ప్రచారం వచ్చాయి. చిరంజీవికి రాజ్యసభ పదవి ఇచ్చేసి చిరంజీవిని ఎన్నికలకు వాడుకుంటారని చెప్పి ఈ విధమైన వార్తల యొక్క ఫ్లోటింగ్ అనేది ఈ వారంలో చాలా ఎక్కువగా ఉంది. అయితే బిజెపి యొక్క వ్యూహం ఏమిటి, ఎందుకు ఇంతవరకు బిజెపి అలా సస్పెన్స్లో ఉంది అంటే, బిజెపి ఎన్నికల నోటిఫికేషన్ ముందు వరకు వెయిట్ చేయదలుచుకుంది. ఇప్పుడు బీజేపీకి గతంలో ఉన్న ఆలోచనల కంటే ఇప్పుడు ఆలోచనలు క్లారిటీగా వచ్చాయి. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, చంద్రబాబు నాయుడిని మొదటి నుంచి బిజెపి అనుమానించింది. చంద్రబాబు నాయుడు ఇండియా కూటమి వైపు వెళ్తాడు, ఇండియా కూటమిని ఎంకరేజ్ చేస్తాడు. ఆ ఎంకరేజ్ చేయడం అనేది బీజేపీకి ఇబ్బందికరంగా ఉంది కనుక చంద్రబాబు నాయుడిని అది టార్గెట్ చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఒక్కసారిగా దేశంలో పరిస్థితులు మారిపోయాయి. బీహార్లో నితీష్ కుమార్ ఎన్డీఏలో చేరటం, మమతా బెనర్జీ ఇండియా కూటమి నుంచి దూరం అవటంతో ఇండియా కూటమి యొక్క ఎగ్జిస్టెన్స్ డౌట్లో పడింది. సో దాంతో బిజెపి ఆ విషయం గురించి చంద్రబాబు నాయుడు మీద అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు తన మీద ఎలాంటి అనుమానం ఉందని పదే పదే ఢిల్లీకి సంకేతాలు పంపుతూనే ఉన్నాడు, తను స్నేహపూర్వకమైన పార్టీ అని చెప్పేసి. పిలవని పేరంటాగా రామ జన్మభూమికి వెళ్ళాడు. సో దాంతో చంద్రబాబు నాయుడు మీద అనుమానం లేదు. ఇప్పుడు ఏపీలో కొద్ది సీట్లు సాధించుకోవడం కోసం బిజెపి టీడీపీతో పొత్తు పెట్టుకొని వైసీపీకి దూరం కాదలుచుకోలేదు. అదేవిధంగా వైసీపీని సమర్థిస్తూ తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టడం ద్వారా తెలుగుదేశాన్ని దూరం చేసుకోదలుచుకోలేదు. సో ఇదంతా తనకు అవసరం లేని విషయం. తను స్వయంగా వెళ్ళి తన బలం ఏంటో తను ప్రూవ్ చేసుకుంటే చాలు. ఇది బిజెపి నిర్ణయం. కనుక బిజెపి ఏపీలో స్వయంగా వెళ్ళబోతుంది. ఏ పార్టీనో దెబ్బ కొట్టేందుకో ఏ పార్టీకో దగ్గరయ్యేందుకు కాకుండా తన సొంత బలాన్ని తను నిరూపించుకునేందుకు మాత్రమే ప్రయత్నిస్తుంది. రెండు పార్టీలకి సమదూరంలో ఉండబోతుంది. ఇది బిజెపి వ్యూహం. ఇంకొక వారం రోజుల్లో దీనికి సంబంధించిన ప్రకటన, కార్యాచరణ స్పష్టంగా బయటకు వస్తుంది.